ఒకే ఒక మాట అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ముసుగేసుకొని రా, మా అన్న మంచిగా వస్తాడు హరీష్ అన్న. నీ ఇష్టం ఏ ఊరు కనవో, నువ్వు ముసుగేసుకొని రా, మా అన్న హరీష్ అన్న ఏ ఊరికి తీసుకుపోతే నువ్వు ఏ ఊరికంటే ఆ ఊరికి వస్తాడు. ఏ రైతుకు రుణమాఫీ అయిందో ఆ రైతులను అడుగుదాం. ఒకవేళ రుణమాఫీ కాలేదంటే నువ్వు ముసుగు తీస్తే నేను గుద్దుతారు కాబట్టి అందరి దగ్గర చూపించుకుంటూ తీసుకుపోతాడు మా హరీష్ అన్న. కాబట్టి నీకు ఇప్పటికైనా నీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పిన మాట నిలబడు. ఇక్కడ ఉన్న దేవుళ్ళందరి పైన, తెలంగాణలో ఉన్న దేవుళ్ళందరి మీద ఒట్టేసినావు. ఆ ఒకే ఒక మాట అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ముసుగేసుకొని రా, మా అన్న మంచిగా వస్తాడు హరీష్ అన్న. నీ ఇష్టం ఏ ఊరు కనవో, నువ్వు ముసుగేసుకొని రా, మా అన్న హరీష్ అన్న ఏ ఊరికి తీసుకుపోతే నువ్వు ఏ ఊరికంటే ఆ ఊరికి వస్తాడు. ఏ రైతుకు రుణమాఫీ అయిందో ఆ రైతులను అడుగుదాం. ఒకవేళ రుణమాఫీ కాలేదంటే నువ్వు ముసుగు తీస్తే నేను గుద్దుతారు కాబట్టి అందరి దగ్గర చూపించుకుంటూ తీసుకుపోతాడు మా హరీష్ అన్న. కాబట్టి నీకు ఇప్పటికైనా నీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పిన మాట నిలబడు. ఇక్కడ ఉన్న దేవుళ్ళందరి పైన, తెలంగాణలో ఉన్న దేవుళ్ళందరి మీద ఒట్టేసినావు. ఆ